ఇప్పుడే అందిన వార్త, కెసిఆర్ సరికొత్త వ్యూహం తెరపైకి, కొత్త సెంటిమెంట్, సీఎం రేవంత్ రెడ్డికి చెక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. వీటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ అయితే చేయండి. వివరాలు కనుక వచ్చినట్లయితే తెలంగాణ అంటే కేసీఆర్, కేసీఆర్ అంటే తెలంగాణ అన్న రేంజ్లో ఈ పదేళ్ల పాటు ప్రచారం జరిగింది. తెలంగాణ తెచ్చిన క్రెడిట్ ఇప్పటికీ కేసీఆర్కే ఉంది, అందులో ఎలాంటి అనుమానం లేదు. అందుకే తెలంగాణ అనే పదం ప్రచారంలోకి వచ్చినప్పుడు ఖచ్చితంగా కేసీఆర్ పేరు ఇక వినిపించాల్సిందే. అయితే రెండు వేల పద్దెనిమిది ఎన్నికల సమయంలో ఆంధ్ర నుంచి చంద్రబాబుకు వచ్చి అప్పటి కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నారు. దాంతో దొరికిందే బ్రహ్మాస్త్రం అంటే మార్చుకొని కేసీఆర్ రెచ్చిపోయారు. తెలంగాణ సెంటిమెంట్ను తెర మీదకి తెచ్చారు. దాంతో ఆ ఎన్నికల్లో కేసీఆర్ తిరుగులేని మెజార్టీ ఇచ్చారు. అదే కాగా మొన్న జరిగిన రెండు వేల ఇరవై మూడు ఎన్నికల సమయంలో కేసీఆర్ తెలంగాణ సెంటిమెంట్ను తెర మీదకు తేలేదు. ఎందుకంటే పదేళ్ల తర్వాత కూడా ఇంకా తెలంగాణ సెంటిమెంట్ తెర మీదకి తెస్తే కరెక్ట్ కాదని ఆయన భావించారు. అందుకే ఈ పదేళ్లలో తాము చేసిన అభివృద్ధి సంక్షేమాన్ని చూపించి ఓట్లు అడిగారు. కానీ అది వర్కౌట్ కాలేదు. ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలోకి ఉంది.